Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం. యెహోవా మీ ఎడల దయ చూపునుగాక. హల్లెలూయా. చూడండి, ఈ యొక్క వాక్యములో ఆఖరి మాటను మనం చదువుకొని ఉన్నాం. యెహోవా మీ ఎడల దయ చూపునుగాక అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు ఎవరనంటే మన ఎడల ఆయన దయ చూపువాడు. హల్లెలూయా. చూడండి నా దేవుని బిడ్డలారా, మన వారికి, మన స్నేహితులకి, మరి మన ఇరుగు పొరుగు వారికి మన ఎడల దయ లేకపోవచ్చండి. కఠినముగా మరి కాఠిన్యంగా వాళ్ళు ప్రవర్తించవచ్చండి. కానీ మన ప్రభువు మన ఎడల దయ కలిగిన దేవుడని ఈ వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఆయన దయ కలిగిన దేవుడు కనుకనే రూతును దేవుడు ఎంతగానో నా దేవుని బిడ్డలారా ఆశీర్వదించాడు. రూతు యొక్క జీవితంలో దేవుని యొక్క దయ, ఆ దయను బట్టి ఆ అమ్మాయి జీవితము వర్ధిల్లినట్లుగా, మరి మోడు బారిపోవలసినటువంటి ఆ యొక్క యవనపు బిడ్డ జీవితమును దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, రూతు మాత్రమే కాదండి, పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు, ఎంతోమంది మన పితరులు ఉన్నారు. మరి వారందరి ఎడల కూడా ప్రభు దయ చూపినటువంటి దేవుడే. అయినప్పటికీ ఈ రోజున నా దేవుని బిడ్డలారా, వారి ఎడల కాదు మన ఎడల కూడా దేవుని యొక్క దయ ఎప్పుడూ కూడా మన మీద ఉంటుందండి. ఆయన మన మీద దయ చూపే దేవుడు, అంటే మనల్ని ఆయన హత్తుకునే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు. నా దేవుని బిడ్డలారా, మనల్ని చేరదీసే దేవుడు అండి. ఇదిగో ఒకవేళ మరి ఎవరు నా మీద దయ చూపట్లేదు, ఎవరికి నా నేనంటే జాలి లేదు, ఎవరికి నేనంటే అస్సలు కూడా మరి ఆ నేనంటే ఎవరికి విలువ లేదనుకోవచ్చు. కానీ దేవునికి నీ మీద అపరిమితమైన ప్రేమ ఉందన్న సంగతి నా దేవుని బిడ్డలారా మనము మర్చిపోకూడదు. హల్లెలూయా. మనం మర్చిపోకూడదండి. ఎందుకనంటే ఈ లోకంలో ప్రభు ప్రేమించినంతగా ఈ లోకంలో మనల్ని ప్రేమించే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. కనుక ఆయన మన ఎడల దయ చూపే దేవుడు కనుక ఆ దయను బట్టి దేవుడు మనకు ఏ కార్యమైనా చేయగలడు, ఎంతైనా సరే ప్రభు మనకు సహాయకుడుగా నిలిచి ఉండగలడు. కనుక ఈ రోజున వాక్యం ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా, మరి ఇదిగో మనుషుల దయను పక్కన పెట్టి దేవుని యొక్క దయ నీ మీద ఉందా లేదా, దేవుని యొక్క దయను నువ్వు పొందావా లేదా, దేవుని యొక్క దయలో నువ్వు ఇదిగో నిలిచి ఉన్నావా లేదా అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే ఆ దేవుని యొక్క దయ కొరకు మనం ప్రయాసపడతామండి. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రాలయ్యా. ఉదయకాలం ముందు నాయన నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ కృప కొరకై నీకు స్తోత్రాలు అయా. ఇదిగో నా తండ్రి, నా ప్రభా, నీవు దయ చూపే దేవుడు అని, అయా నీ దయ మా మీద నిత్యము ఉంటుందని నాయన వాక్యం సెలవిస్తుంది. నీ బిడ్డల జీవితాలలో ఈ క్షణమందు నా ప్రభ ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవించి ఉన్నారు వారందరికీ నాయన నీ దయ దయచేయండి నాయన. వారి కుటుంబాలకి, వాళ్ళ పిల్లలకి ప్రభా నీ దయ చూపమని తండ్రి నీ చేతికి అప్పగిస్తూ యేసునామని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.